మాది సీతారాంపురం గ్రామం, ములకలపల్లి మండలం, పుసుగు గ్రామ పంచాయతీ. మా అక్క ఉదయాన్నే లేవగానే వాకలు ఊడ్చేటప్పుడు ఒక చింతమొక్క రౌండ్గా తిరగడం చూసి భయానికి గురై మమ్మల్ని అందరినీ పిలిపించింది. పిలిపించి చూస్తే అవన్నీ పిచ్చి పిచ్చి మొక్కలు ఉన్నాయి. మొక్కలను తీసి చూస్తే అది రౌండ్గా తిరుగుతుంది. తర్వాత మేము ఆందోళన గురయ్యాం. ఆ దయ్యమా దేవుడని మాకు తెలియలేదు.
మండలం అండి, మాది సీతారాపురం అండి, ఎస్సీ కాలనీ. నా పేరు వెంకటమ్మ అండి. పొద్దున్నే చీపురు పట్టి ఊడుతామని లేచినండి, వాకిలు ఊడుతామని లేచేటాలకి చెట్టు తిరుగుతుంది. చెట్టు తిరుగుతుంటే మా ఆయన పిలిచినండి.
ఇప్పుడు తిరుగుతూనే ఉంది ఇంకా బాగా.
మా ఆయన మా ఆయన్ని పిలిస్తే మా ఆయనకైనా చెట్టు తిరుగుతుందని అన్నాడు. మా తమ్ముడికైనా పిలిచాను, మా తమ్ముడికైనా చెట్టు తిరుగుతుందని అన్నాడు. అయితే ఊరు వాళ్ళందరూ వచ్చి చూశారండి, ఆయన చెట్టు తిరుగుతుందండి. మాకు ఏదైందో తెలియట్లేదండి.
మాది ములకలపల్లి మండలం, సీతారాపురం గ్రామం, ఎస్సీ కాలనీ నుంచి. పొద్దున్న అమ్మాయి లేచి వాకిలి వేయడానికి వస్తే చెట్టు తిరుగుతుందని మాకు వచ్చి చెప్తే మేము కూడా వచ్చి చూసాం.